ఆపాలి ఆపరేషన్ కగార్, ఆపాలి అమాయకులైన గిరిజనులపై నక్సలైట్ల పేరుతో మారణకాండ, ఆపాలి అమాయకులైన గిరిజనులపై నక్సలైట్ల పేరుతో మారణకాండ. చర్చించాలి మా చర్చించాలి కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో. కగార్ ఆపేంత వరకు పోరాడతాం, పోరాడతాం ఆపరేషన్ కగార్ ఆపేంత వరకు పోరాడతాం, పోరాడతాం ఆపరేషన్. లాలే అఖిల పక్షాల ఐక్యత. ఆపాలి ఆపరేషన్ కగార్, ఆపాలి ఆపరేషన్ కగార్, ఆపాలి. అమరించాలి మావోయిస్టులతో, చర్చించాలి మావోయిస్టులతో, చర్చించాలి మావోయిస్టులతో. అప్పగించాలి మృతి చెందిన మావోయిస్టుల మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు, అప్పగించాలి చనిపోయిన మావోయిస్టుల మృతదేహాలను వారి కుటుంబాలకు అప్పగించాలి. చనిపోయిన మావో ఆపాలి ఆపరేషన్ కగార్, ఆపాలి ఆపరేషన్ కగార్, ఆపాలి ఆ గిరిజనులపై మారణకాండ, అమాయకులైన గిరిజనులపై మారణకాండ. ఇవ్వాలి మావోయిస్టు మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు, ఇవ్వాలి చనిపోయిన మావోయిస్టుల మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు. చర్చించాలి మావోయిస్టులతో కేంద్ర ప్రభుత్వం, చర్చించాలి కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో. మావోయిస్టులకు చనిపోయిన మావోయిస్టుల కుటుంబాలకు వారి మృతదేహాలను. అమాయక గిరిజనులపై జరుగుతున్న మారణకాండ, అమాయక గిరిజనులపై జరుగుతున్న మారణకాండ. ఉప్పులూరు హేమశంకర్, భారత communist party C P I Eluru area సమితి కార్యదర్శి. ఆపరేషన్ కగార్ పేరిట ఏడాది కాలం క్రితం అమిత్ షా గారు ఛత్తీస్గఢ్ ఎన్నికల్లో మావోయిస్టు రహిత భారతదేశానికి ప్రపంచాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తామని హామీ ఇచ్చారు. హామీ అయితే ఇచ్చి మావోయిస్టులకు సంబంధించి వారి నిర్మూలన కోసం ఏ రకమైన చర్యలు తీసుకోవాలో అట్లాంటి ఒక చర్చ చర్చల నేపథ్యంలో జరిగేటువంటి ఆలోచన పక్కన పెట్టి హింసకి తావిచ్చి ఈరోజు నక్సలైట్ల పేరిట అమాయక గిరిజనుల్ని అడవి నుంచి దూరం చేస్తూ వారి గ్రామాలకు దూరంగా వారిని ఖాళీ చేయిస్తూ మావోయిస్టులపైన నక్సలైట్లను ఏరివేతకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని వారిని బలవంతంగా అడవి నుంచి దూరం చేసి ఈరోజు మావోయిస్టుల పేరిట అనేక మంది గిరిజనుల్ని పొట్టన పెట్టుకుంటా ఉన్నారు అమిత్ షా, నరేంద్ర మోదీ. ఇప్పటికైనా ఆలోచన చేయాలి, మావోయిస్టులకు సంబంధించి వారు ఆ పందాలోకి వెళ్ళడానికి కారణాలేంటి, దాని నిర్మూలన కోసం ఏం చేయాలనేటువంటి చర్చలు లేకుండా ఈరోజు మావోయిస్ట్ పార్టీలో జరుగుతున్న మారణకాండం చూసి మేము కేంద్రంతో చర్చిస్తామని అనేక సార్లు విజ్ఞప్తి చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం ఆ విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకోలేదు. అత్యంత అమానవీయమైన సంఘటన ఏంటంటే చనిపోయిన మావోయిస్టులను కనీసం వారి కుటుంబ సభ్యులకు కూడా అప్పగించకుండా, అంత్యక్రియలు జరగకుండా, వారి సంస్కృతి సంస్కృతి ప్రకారం చేయవలసిన అంత్యక్రియలను కూడా జరగనీయకుండా మావోయిస్టులను చంపేశామనే పేరిట వాళ్ళు మావోయిస్టులా లేకపోతే గిరిజనులా లేకపోతే ఇంకొకరా లేకపోతే హక్కుల కోసం పోరాటం చేసేవాళ్ళ ఆ వివరాలు ఏమీ తెలియజేయకుండా అమానుషంగా తగ వారి శవాలను తగలబెట్టడం అనేది భారతదేశంలో తలదించుకునేటువంటి ప పనిని బీజేపీ అండ్ నరేంద్ర మోడీ, అమిత్ షా చేశారని భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మావోయిస్టులతో చర్చలు జరపాలి. మావోయిస్టులని నక్సలిజాన్ని ఏరివేసేటువంటి క్రమంలో అమాయకులైన ఆదివాసీ గిరిజనులపైన జరుగుతున్నటువంటి మారణకాండను ఆపాలి. తక్షణమే ఆపరేషన్ కగార్ను నిలిపివేయాలని అఖిలపక్ష పార్టీలన్నీ డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించాం. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సమితి
అందరికీ నమస్కారం. మోడీ, అమిత్ షా ఇద్దరు అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే బీజేపీ భారతదేశానికి సంబంధించి సంపదనంతా తీసుకెళ్ళి కార్పొరేట్ కంపెనీలు కట్టబెడతా ఉన్నారు తప్ప సామాన్య ప్రజలకు ఏమీ న్యాయం చేసింది ఏమీ లేదు. ఈ కార్పొరేట్ కంపెనీలకి అడవిలో ఉన్న మైనింగ్ అంతా కట్టబెట్టడం కోసమే ఆపరేషన్ కగార్ పేరుతోటి అక్కడ మావోయిస్టు రహిత అటవీ ప్రాంతంగా దాన్ని మారుస్తామని చెప్పేసి అక్కడ ఉన్న అమాయక గిరిజనుల మీద కాల్పులు జరుపుతూ ఉన్నారు. దీన్ని కమ్యూనిస్ట్ పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తక్షణం మొన్నే జరిగింది పహల్గాం, అక్కడ చే మనోళ్ళని చంపేసిన తీవ్రవాదులకు సంబంధించి చర్చలు జరుపుతామని చెప్పి చెప్తా ఉన్నారు ఇద్దరు కూడా, అమిత్ షా అండ్ మోడీ. కానీ ఈ దేశంలో పుట్టి ఈ దేశ ప్రజల సమస్యల కోసం పోరాటం చేస్తున్న మావోయిస్టులతో చర్చలు జరపడానికి మాత్రం వాళ్ళకి అవకాశం లేదంట. అది శాంతి భద్రతల సమస్యగా చూస్తూ ఉన్నారు తప్ప సామాజిక సమస్యగా, ఆర్థిక సమస్యగా, వెనకబాటు సంబంధించిన సమస్యగా వాళ్ళు చూడటానికి సిద్ధంగా లేదు వాళ్ళ ప్రభుత్వం. తక్షణం దీన్ని చర్చల ద్వారా పరిష్కారం చేయాలని కోరుతా ఉన్నాం. వాళ్ళకంటే దుర్మార్గులు ఎవరంటే భారతదేశానికి సంబంధించి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని పది సంవత్సరాలు గడిచిన కోటి ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా ఉన్న మోడీ, అమిత్ షాలే వాళ్ళకంటే దుర్మార్గులని మేమైతే భావిస్తూ ఉన్నాం. రెండోది ఏమంటే ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తానన్నారు. విదేశాల్లో ఉన్న డెబ్బై లక్షల కోట్ల రూపాయలు తెచ్చి ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వేస్తారని ఈ దేశ ప్రజలను నమ్మించారు. మావోయిస్టులు అంటే ప్రజల కోసం దెబ్బలాడే మావోయిస్టుల కంటే వీళ్ళే దుర్మార్గులని మేమైతే అనుకుంటా ఉన్నాం. అట్లాగే దేశ సంపదకు సంబంధించి కార్పొరేట్ కంపెనీలకి కట్టబెడతా ఉన్నారు భారతదేశ సంపద. వాళ్ళేమో భారతదేశంలో సంపదను సృష్టించే పేదల పక్షాన్ని నిలబడి దెబ్బలాడుతూ ఉన్నారు మావోయిస్టులు. అందుకోసం వాళ్ళకంటే కూడా వీళ్ళే దుర్మార్గులని మేమైతే భావిస్తూ ఉన్నాం. అందుకోసం బీజేపీ, ఆర్ఎస్ఎస్ తక్షణం ఆకాశంలో విహరించడం మాని నేల మీదకి దిగి ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాడే మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పేసి, ఆపరేషన్ కగార్ ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
రామ్మోహన్ రావు, ఏలూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు. ఇలా కగార్ పేరు మీద మావోయిస్టులు అనే ఒక ఇదితోటి, ఎందుకంటే గిరిజనులు మరి ఏదైతే ఉన్నాయో గిరిజన ప్రాంతాల్లో నివసించినటువంటి మరి గిరిజనుల్ని ఆ పేరు మీద, ఎందుకంటే ఇవాళ అక్కడ మైనింగ్ ఉందని చెప్పి ఒక సంస్థతోటి ఆ మైనింగ్ని ఏ విధంగా అంబానీ అదానికి కట్టబెట్టాలనే దురుద్దేశంతో ఈ కగార్ అనే ఇదితోటి ఏర్పాటు చేసి మరి ఈ విధంగా హత్యలు గావించడం అనేది చాలా దూరం మరణ మారణకాండ చేస్తున్నది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎప్పుడైతే యువకులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నారో, యువకులకు ఉద్యోగ అవకాశాలు లేక మావోయిస్టులో చేరారా లేదా నక్సలైట్లో చేరారని ఒక నెపంతో ఇవాళ మరి అమిత్ షా కావచ్చు, నరేంద్ర మోడీ కావచ్చు, ఆ విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఎందుకంటే ఇవాళ ఈ భారతదేశం పెద్ద ప్రజాస్వామ్య దేశంలో ప్రతిపక్షాలను కూర్చోబెట్టాలి, ఏదైనా ఒక విషయం మీద చర్చించాలనే నిర్ణయం తీసుకుంటారు. ఇవాళ ప్రతిపక్షాలను కూర్చోబెట్టడం కానీ ప్రతిపక్షాలు అందరితోటి మాట్లాడి ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడదామనే ఆలోచన నరేంద్ర మోడీకి లేదు, హోమ్ మినిస్టర్ అయినటువంటి మరి మరి అమిత్ షాకి ఉండదు. వాళ్ళు ఎంతవరకు ఏంటంటే ఎన్నికల ముందు అనేక మాటలు చెప్పారు, యువకులకి ఉద్యోగ అవకాశాలు అన్నారు, ఇవాళ సంవత్సరానికి రెండు కోట్లు అన్నారు, ఉద్యోగాలు లేవు, వాళ్ళు నక్సలైట్లుగా మారారు, వాళ్ళని హతమార్చాలనే ఒక ఇదితోటి మావోయిస్టులు అనే నెపంతో ఈ విధంగా చేస్తూ వాళ్ళకి డెడ్ బాడీస్ కూడా వాళ్ళ పేరెంట్స్కి ఇవ్వని పరిస్థితి. అయితే మీరు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడండి, మాట్లాడి నిజంగా ఈ దేశానికి నష్టం చేసే వాళ్ళని విషయంలో ఎవరు మేము సపోర్ట్ చేయాలి. మొన్న పార్లమెంట్లో కూడా మీరు తీసుకున్న నిర్ణయానికి ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా మరి ఇలా సంఘీభావం తెలియజేసిందంటేనే ఇవాళ భారతీయుల యొక్క మరి ఉన్నత స్థాయి మా మనస్తత్వానికి నిదర్శనం అని చెప్పి మీరు అర్థం చేసుకుని దీంట్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఇవాళ ఏదైతే సిపిఐ వారు వామపక్షాలు తీసుకున్న దానికి మేము సంఘీభావం తెలియజేస్తున్నాం.
మన్నవ కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. దేశంలో ఏదైతే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఆపరేషన్ కగార్ పేరుతో అమాయక గిరిజనుల్ని నక్సలైట్లని లేకపోతే మావోయిస్టులని చెప్పి వంకబెట్టి అక్కడ ఉండే వాళ్ళని ఎన్కౌంటర్లు చేస్తూ ఉంది ప్రభుత్వం. ఇది సరైంది కాదు. దేశంలో ఉండేటటువంటి అణగారినతనం, వెనుకబాటుతనం, అణచివేతకు గురైనటువంటి వాళ్ళు మావోయిస్టులుగా మారుతూ ఉన్నారు. ఆ వెనుకబాటుతనాన్ని రూపుమాపడానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. అది మానేసి దేశంలో ఉండేటటువంటి పేదలకి, గిరిజనులకి అండగా ఉండేటటువంటి మావోయిస్టుల పైన దమనకాండ చేయడం, వాళ్ళని దాంతోపాటు అమాయకులైన గిరిజనుల్ని మావోయిస్టులు అనే పేరుతో వారి కుటుంబాలకి ఎన్కౌంటర్ చేసిన తర్వాత అప్పగించకపోవడం ఆ శవాల్ని, అది చాలా దుశ్చర్య. దీనిపైన మోడీ, అమిత్ షా తక్షణమే స్పందించి కగారును ఆఫ్ చేయాలి. దాంతోపాటు ఆ ప్రాంతంలో ఉండే మినరల్స్ని కేవలం పెట్టుబడిదారీ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో ఈ దేశంలో గుప్తాధిపత్యం పొందేవాళ్ళు అంత సంపద కేంద్రీకరంగా కేంద్రీకరించబడతా ఉంది. అక్కడ వాళ్ళకి అప్పచెప్పడానికి అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి అక్కడ ఉండే మినరల్స్ అప్పచెప్పడానికి అడవిలో ఉండేవి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి అని చెప్పి దేశం అంతా ప్రజలకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఇది సరైన చర్య కాదు. ఖచ్చితంగా ఈ కగారును ఆఫ్ చేయాలి, గిరిజనుల్ని రక్షించాలి, ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళ మౌలిక సదుపాయాలు పెంపొందించే విధంగా పాటుపడాలని ప్రభుత్వాలు ఆశిస్తా ఉన్నాం. ఆ రూపంగా చేయకపోతే భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు ఉవ్వెత్తున లేస్తాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.